అహల్య అమ్మవారికి బోనం సమర్పిస్తూ పంతులు గారితో, పంతులు గారు, నేను అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత నిప్పుల గుండం మీద కూడా నడుస్తానని మొక్కుకున్నాను అని అంటూ ఉంటుంది. చాలా మంచిదమ్మా, తప్పకుండా ఆ అమ్మవారు నీ కోరిక నెరవేరుస్తుంది. నిప్పుల గుండం అటువైపు ఉంది అని పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో అహల్య నిప్పుల గుండం తొక్కడం కోసమని అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఈ మరోపక్క అహల్య నిప్పుల గుండం మీద నడుస్తుందన్న విషయం తెలుసుకుని గౌతమ్ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ గుడికి వస్తూ ఉంటాడు. కార్లో యామిని, అదితి ఇద్దరు కూడా ఉంటారు. అహల్య నిప్పుల గుండం తొక్కేటప్పుడు అక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడ, కడుపుతో ఉన్న వాళ్ళు బోనం ఎత్తడం, నిప్పుల గుండం మీద నడవడం లాంటివి చెయ్యకూడదమ్మా అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా కళ్ళు మూసుకొని అమ్మవారికి దండం పెట్టుకుంటూ నిప్పుల గుండం తొక్కుతూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న పెద్ద ఆవిడ అహల్యతో మనస్ఫూర్తిగా, ఆ అమ్మవారిని కోరుకో అమ్మా, మీ ఆడపడుచుకి వెంటనే అమ్మవారు తగ్గిపోతుంది అని అంటూ ఉంటే అహల్య నిప్పుల గుండం తొక్కుతూ ఉంటుంది.